అలాగే మన పలమనేరు యువజన విభాగం రాజేష్, మున్సిపాలిటీ రాజేష్, నువ్వు ప్రతి ఒక్క విద్యార్థుల్ని కలుపుకొని అలాగే రాష్ట్ర జిల్లా అనుబంధ విభాగాల నాయకులందరినీ కలుపుకొని మన పలమనేరు మున్సిపాలిటీలో ఇరవై ఆరు వార్డులు ఉన్నాయి. ఇరవై ఆరు వార్డులు కౌన్సిలర్తో నువ్వు కలుపుకోలుతనముగా వెళ్ళి ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పలమనేరు మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటగౌడ గారికి, అలాగే మన పలమనేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెంకటరెడ్డి అన్న యాదవ్ అన్న గారికి, అలాగే ఎంపీపీ రెడ్డప్ప గారికి, మాజీ చైర్మన్ మురళీకృష్ణ గారికి, ఇక్కడికి మన యూత్ ప్రెసిడెంట్ మన పలమనేరు నియోజకవర్గ యూత్ ప్రెసిడెంట్ చంద్ర గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి కౌన్సిలర్లకి, జిల్లా అనుబంధ రాష్ట్ర అనుబంధ విభాగాల నాయకులకి, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా చెప్పడం ఏమిటంటే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పదిహేడు కాలేజీలకు అనుమతి తీసుకొస్తే ఈరోజు ఈ ప్రభుత్వం ఈ యొక్క పదిహేడు కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తూ దానిని నాశనం చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకునింది. దానిపైన మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దీనిపైన ప్రజా వ్యతిరేకత ఎక్కువగా వస్తుంది కాబట్టి మీరందరూ ప్రతి ఒక్క మండలంలోనూ పంచాయతీల్లోనూ ప్రతి ఒక్క కార్యకర్తతో కలిసి కోటి సంతకాల సేకరణ చేయాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పలమనేరు నియోజకవర్గంలో మన పలమనేరు మున్సిపాలిటీలో మనం కూడా పలమనేరు మున్సిపాలిటీ ఇరవై వేల సంతకాలు సేకరించాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా విద్యార్థి విభాగం నాయకులు, కార్యకర్తలు మీరు ఎక్కువగా కష్టపడాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకే యొక్క బాధ ఉన్నది విద్యార్థులకి. మీరు దీనిపైన ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి, ప్రతి ఒక్క గృహానికి వెళ్ళి ఈ యొక్క సంతకాల సేకరణ చేసుకొని పలమనేరు మున్సిపాలిటీలో ఇరవై వేలు చేసి పలమనేరు నియోజకవర్గంలో మన మున్సిపాలిటీ నెంబర్ వన్ అని చెప్పి చూపించాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ.
గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు వెంకయ్యగౌడ్ గారికి, మన పలమనేర్ తాలూకా పరిశీలకులు వెంకటరెడ్డి యాదవ్ గారికి, ఎక్స్ మున్సిపల్ చైర్మన్ మురళీ గారికి, రహీం భాయ్కి, రవికి, రెడ్డప్పకు, హేమంత్ రెడ్డి కన్వీనర్కు, కౌన్సిలర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, అలాగే పత్రికా మిత్రులు కూడా నా వందనం. మనము ఎంతో ప్రయాసపడి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రంతో కొట్లాడి పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. ఆ మెడికల్ కాలేజీల్లో దాదాపు ఏడు పూర్తి అయ్యాయి ఇప్పటికే, ఇంకా పది పూర్తి కావాల్సిన అవసరం ఉంది. అటువంటి కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తే విద్యా వ్యవస్థను నాశనం చేసేదానికి చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నాడు. ఈరోజు ఆరోగ్య కేంద్రాలు కానీ, ఆరోగ్య హాస్పిటల్, వైద్య కళాశాలలు కానీ అన్నీ కూడా గవర్నమెంట్ పరంగా ఉంటే విద్యార్థులకి ఎక్కడ లేని మేలు చేకూరుతుంది. పేద విద్యార్థులందరూ కూడా చదువుకునేదానికి వెసులుబాటు ఉంటుంది. అలాంటి కార్యక్రమాలు చేయకుండా మనకు ఇతర రాష్ట్రాల్లో చూసినట్టయితే ఛత్తీస్గఢ్ మన రాష్ట్రానికన్నా చిన్నది. అక్కడ నాలుగు మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే వెయ్యి ఐదు వందల కోట్లు పెట్టి కడతా ఉంది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల ఐదు వందల కోట్లు పెడితే ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా పూర్తి అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం మళ్ళా కూడా పూర్ణ ఆలోచన చేయాలి. చంద్రబాబు గారు కూడా మీరు ఇగోకపోకుండా విద్యా వ్యవస్థను నాశనం చేయకుండా విద్యార్థులకు మేలు చేకూర్చే విధంగా ఒక వైద్య కళాశాల అంటే పక్కనే ఒక స్కూల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. అంతేకాకుండా ప్రైవేటు హాస్పిటల్స్ వచ్చేదానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం దీన్ని ప్రైవేట్ పరం చేసేటువంటి కార్యక్రమాన్ని విరమించుకోవాల్సిందిగా కోరి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇప్పుడు అధికారం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని మెడికల్ కాలేజీల మీద తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నిర్వహించినటువంటి కార్యక్రమంలో పలమనేరు పట్టణ అధ్యక్షులు హేమంత్ రెడ్డి గారు, అదేవిధంగా పలమనేరు నియోజకవర్గ పరిశీలకులుగా ఎన్నికైనటువంటి పెద్దలు అన్న వెంకటరెడ్డి యాదవ్ గారు, అదేవిధంగా మురళీకృష్ణ గారు, అదేవిధంగా మన బైరెడ్డిపల్లి ఎంపీపీ రెడ్డప్పన్న గారు, అదేవిధంగా మండి సుధా గారు, రహీం ఖాన్ గారు, రవి గారు, కమాల్ భాయ్ గారు, శ్యామ్ గారు, నాగరాజు అన్న గారు, అదేవిధంగా దాదాపు కౌన్సిలర్లు చాలామంది ఉన్నారు. మళ్ళీ పేర్లు చెప్పలేదని ఎవరు అన్నిగా భావించద్దండి దయచేసి. మహిళా అధ్యక్షురాలు, మహిళా మళ్ళీ అందరూ కూడా విచ్చేశారు. అదేవిధంగా యువత అంతా విచ్చేశారు. పలమనేరు పట్టణం నుంచి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నా. ఏదైతే మంచి మనసుతో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి మన రాష్ట్రం బాగుండాలి, మన రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుండాలి అంటే ఒకటి మొట్టమొదటిగా చదువు, రెండు వైద్యం. మనం అందరూ కూడా గమనించాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాడు నేడు అని తీసుకొచ్చి ఏదైతే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ప్రైవేట్లో ఉన్నటువంటి పాఠశాలల కన్నా ధీటుగా మెరుగైనటువంటి పాఠశాలలు తయారు చేయటం, మెరుగైనటువంటి ఏదైతే ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయో వాటికైనా ఎక్కువ మెరుగైనటువంటి విద్యను ప్రజలకు అందించాలనే గొప్ప దృఢ సంకల్పంతో ఆనాడు నాడు నేడు అనే కార్యక్రమం తీసుకొచ్చి అవి అదేవిధంగా మనం స్థానికంగా చూస్తే కూడా పలమనేరులో ప్రభుత్వ ఆసుపత్రి మన ప్రభుత్వం అధికారం రాకముందు ఈ పలమనేరు ఆసుపత్రి పరిస్థితి ఏంటి మీకు అందరికీ కూడా తెలుసు, ప్రజలందరికీ కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు ప్రత్యేకంగా. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పలమనేరు పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి వసతులు ఎంత బాగున్నాయని నేను దాన్ని మరీ మరీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసుని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి వాటిని శాంక్షన్ చేసి గ్రౌండింగ్ చేసి, అదేవిధంగా రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరంలోనే ఏడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే పూర్తి చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అవి ఏవి అంటే కూడా విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, పాడేరు, పులివెందుల. వీటిని అన్నింటినీ కూడా మనం అధికారంలో ఉన్నప్పుడే పూర్తి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాలకు
మర్చిపోయి ఫోన్ చేస్తే సరళ వస్తుంది.
ఎక్కడ చదువు అందుతుందో, వాళ్ళు ఎక్కడ వైద్యులుగా, వైద్య నిపుణులుగా, డాక్టర్లు అయిపోతారో, పేదవాడు పేదవాడుగానే మిగిలిపోవాలనే కష్ట సాధింపు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉందని కూడా తెలియజేస్తున్నా.
ఫోన్ చేస్తే లౌడ్ స్పీకర్.
ఎందుకంటే అందుకు నిదర్శనం ఈ మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ. ఒకటే ఒకటి మేము కోరుకుంటున్నాం, ఈ మెడికల్ కాలేజీలు ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి వర్క్ పూర్తి అయిపోతుందని నిపుణులందరూ కూడా పరిశీలించి చెప్పడం జరిగింది. అయ్యా, మేము కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులను అందరినీ కూడా చేతులు జోడించి కోరుకుంటున్నాం, దయచేసి పెద్ద మనసుతో మీరు దీన్ని వెనక్కి తీసుకొని ఏదైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ మెడికల్ కాలేజీలు ఉన్నాయో ప్రభుత్వమే పూర్తి చేసి ప్రభుత్వమే దీన్ని రన్ చేస్తే స్థానికంగా ఉన్నటువంటి వారు కావచ్చు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు, పేద విద్యార్థులు ఎవరైతే డాక్టర్ కావాలనే కోరిక ఉంటుందో వాళ్ళందరూ కూడా డాక్టర్ అయ్యే అవకాశం ఉంటుందని కూడా నేను మిమ్మల్ని కోరుకుంటూ ఉంటా. అదేవిధంగా మీరు ముఖ్యంగా గమనించండి, కూటమి నాయకులు దీనివల్ల మీరు ఎవరికో కట్టబెడితే సామాన్యుడికి చాలా కష్టమవుతుంది, వైద్యం బరువు అవుతుంది. అదేవిధంగా రేపు డాక్టర్ కావాలంటే కూడా కష్టమవుతుందని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేం మీకు తెలియక కాదు, తెలుసు. కాకపోతే మీకు కావలసినటువంటి కొన్ని సమస్యలకు ఇది కట్టబెట్టాలనే ఆలోచనతో మీరు ఉన్నారని కూడా ప్రజలు అందరూ గమనిస్తున్నారు దీన్ని. కాబట్టి మేము ఒకటే ఒకటి మిమ్మల్ని కోరుకుంటున్నాం, ఏదైతే మీరు ప్రైవేటీకరణ చేయాలనుకున్నారో వాటిని తక్షణమే మీరు వెనక్కి తీసుకొని మీరే మీ ప్రభుత్వం అధికారంలో ఉండంగానే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారో, ఇప్పుడే మన వాసన్న గారు ఇచ్చేశారు, స్వాగతం. ఏదైతే ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారో ఆ విధంగా మీరు పూర్తి చేసి మీకు మంచి పేరు తెచ్చుకోవాలని మేము మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. దీనివల్ల ఎవరు కూడా ఈ ప్రైవేటీకరణ అయిపోతే సామాన్యుడు ఎవరు కూడా ఆ ఆసుపత్రికి వెళ్ళలేనటువంటి పరిస్థితి వస్తుంది. మళ్ళీ కూడా కార్పొరేట్ సంస్థలాగా అయిపోతుంది. కాబట్టి మా డిమాండ్ ఒక్కటే, మా నాయకుడు ఏదైతే ఈరోజు ఆదేశాలు జారీ చేశారో ఆ ఆదేశాల మేరకు మా డిమాండ్ ఒకటే, మీరు ఈ ప్రైవేటీకరణను రద్దుపరిచి ప్రభుత్వమే పూర్తి చేయాలని మేము మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. ఏం మాట్లాడుతాను వచ్చిన
జై జగన్, జై జగన్, జై జగన్. వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం.
సంతకాలు పెట్టండి, అందరూ సంతకాలు పెట్టండి.